గ్రేటర్ విశాఖ rushikonda ప్రాంతంలో ఐటీసెజ్ హిల్ నెంబర్ మూడు వద్ద సిఫీ టెక్నాలజీస్ ఏర్పాటు చేస్తున్న ఏ ఒకటి edge data center, open cable landing స్టేషన్కు ఆదివారం ఐటీఈసీ మరియు హెచ్ఆర్డీ శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ భూమి పూజ చేసి శిలాఫలకం ఆవిష్కరించి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, వచ్చే రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీ రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల లక్ష్యానికి చేరుకోవటం కృషి చేస్తున్నామని, అందులో visakhapatnam ఇంటిగ్రేటెడ్ రీజియన్ నుండే సుమారు ఒక ట్రిలియన్ డాలర్లు సాధిస్తుందన్నారు. అధికారంలోకి వచ్చిన పదహారు నెలలలోనే సుమారు పది లక్షల కోట్లు ఒప్పందాలు జరిగాయి. టీసీఎస్, సిఫై, కాగ్నిజెంట్, గూగుల్ లాంటి IT కంపెనీలకు తోడు ఐదు ఫార్మా కంపెనీల స్థాపనకు ఒప్పందాలు జరిగాయన్నారు. కోడిగుడ్డు మాజీ మంత్రి, పులివెందుల ఎమ్మెల్యే భూములు తొంభై తొమ్మిది పైసలకే పప్పు బెల్లలులా ఇచ్చేస్తున్నారని విమర్శిస్తున్నారు. ఇది తప్పా అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్ వరల్డ్ క్లాస్గా నిర్మించేందుకు ముప్పై సంవత్సరాలు తీసుకుంది. మేము అది పది సంవత్సరాలలో చేసి చూపుతామన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు, ఎమ్మెల్యేలు గణబాబు, విష్ణుకుమార్ రాజు, వెలగపూడి రామకృష్ణ, భీమిలి టీడీపీ యువనాయకుడు గంటా రవితేజ, IT secretary Katamneni Bhaskar, జిల్లా కలెక్టర్ ఏఎంఎన్ హరేందిర ప్రసాద్, సిఫీ టెక్నాలజీస్ ప్రతినిధులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు visakhapatnamలో ప్రత్యేకంగా సిఫీ ఆధ్వర్యంలో ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ డేటా సెంటర్కి శంకుస్థాపన చేస్తాం జరిగింది. ఇప్పటికీ మీరు చూశారు, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత visakhapatnamలో పెట్టుబడుల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో వేగంగా మేము పరిగెడుతున్నాం. టీసీఎస్ ఇప్పటికీ కమిట్మెంట్ అయింది, కాగ్నిజెంట్ అయింది, ఏఎన్ఎస్ఆర్, సత్వా, యాక్సెంచర్, గూగుల్, సిఫీ, ఆర్సెలర్ మిత్తల్, ఫార్మాలో సుమారుగా ఐదు కంపెనీలు. ఇట్లా మీరు చూస్తే నూట ఇరవై billion dollars, one twenty billion dollars, సుమారుగా పది లక్షల కోట్ల పెట్టుబడికి మేము ఒప్పందాలు కుదిరించుకున్నాం. దాంట్లో fifty percent greater Visakha economic రీజియన్కి వస్తుంది. అది ప్రజాప్రభుత్వానికి అభివృద్ధిలో ఉన్న చిత్తశుద్ధి. అన్ని ప్రాంతాల్ని సమగ్ర అభివృద్ధి చేసి ముందలు తీసుకెళ్ళే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మీరు పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఇక్కడ visakhapatnamలోనే ఏర్పాటు చేస్తున్నాం. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చే చేసుకుంటున్నాం. రోడ్లు కానీ అన్నీ కూడా మోడర్నైజేషన్ కానివ్వండి, బ్యూటిఫికేషన్ కూడా మేము చేస్తాం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మీరు చూస్తే పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్స్ అనేది visakhapatnamకి, ఆంధ్ర రాష్ట్రానికి తప్పనిసరిగా వస్తాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎకనామిక్ రీజన్ని బలోపేతం చేయాలి. ఆంధ్ర రాష్ట్రం two point four trillion dollar economy అవ్వాలంటే దాంట్లో visakhapatnam అంటే గ్రేటర్ visakhapatnam ఎకనామిక్ రీజన్ కనీసం వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాల లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది.
మేము visakhapatnamకి వచ్చేసి ఏదో ప్యాలెస్లు కట్టాలనో దానికి రాలేదు. ప్రజలకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే పెట్టుబడులు తీసుకురావాలి, అవి గ్రౌండ్ చేయాలి, అవి ఎగ్జిక్యూట్ చేయాలి, అవి బిల్డ్ చేయాలి. తద్వారా మన పిల్లలకి ఉద్యోగాలు వస్తున్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. టీసీఎస్ ఇప్పటికీ వాళ్ళ ఇంటీరియర్స్ అన్ని కూడా ఫిట్ అవుట్ అయిపోయింది. నవంబర్ మాసంలో ఓపెనింగ్ పెట్టుకుంటున్నాం. ల్యాండ్ కూడా ఆల్రెడీ కేటాయించాం, దానికి శంకుస్థాపన చేస్తాం. నవంబర్లో కాగ్నిజెంట్ సీఈఓ గారు కూడా వస్తున్నారు, వాళ్ళ కొత్త ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేస్తున్నాం. డిసెంబర్లో వాళ్ళ సెంటర్ కూడా, డెవలప్మెంట్ సెంటర్ కూడా ఇక్కడ ప్రారంభించబోతున్నారు. గూగుల్ ఇప్పటికీ మీకు తెలుసు, అక్టోబర్ అంటే సారీ ఈ నెల మేము రేపు రాత్రి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఎల్లుండి గూగుల్ కూడా వాళ్ళ లీడర్షిప్ కూడా వస్తున్నారు, కలిసి పెద్ద పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్ చేస్తున్నాం. భారతదేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ ఎక్కడికి వస్తుంది? Visakhapatnam, greater Visakhapatnam. India single largest F D I investment ever ఎక్కడికి వస్తుంది? visakhapatnam. అది మాకు ఈ ప్రాంతం పట్ల ఉన్న చిత్తశుద్ధి. అభివృద్ధి చేస్తాం. నా పైన అనేక ఆరోపణలు గతంలో వేశారు. తొంభై తొమ్మిది పైసలకి టాటా టీసీఎస్కి కాగ్నిజెంట్కి ఇస్తున్నా, ఇది కరెక్ట్ కాదని వాళ్ళు ఆనాడు నా పైన ఆరోపణలు చేశారు. పులివెల పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా స్వయంగా అది చెప్పారు. ఈరోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను, చేయాలా చేయకూడదా అని వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తాం తప్ప అని వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. కాగ్నిజెంట్కి తొంభై తొమ్మిది పైసల్లో ఒక పాలసీ ద్వారా, లిఫ్ట్ పాలసీ ద్వారా అందిస్తాం తప్ప అని వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇక్కడనే కోడిగుడ్డు మంత్రి ఉన్నాడు, ఆయన కూడా మాజీ మంత్రి ఉన్నాడు, కోడిగుడ్డు మాజీ మంత్రి, ఆయన కూడా అడగండి. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో తీసుకురాలేని పరిశ్రమలు మొదటి పదహారు నెలల్లో మేము తీసుకొచ్చాం. అది మాకున్న చిత్తశుద్ధి. తీసుకొస్తామే కాదు, ఆ ప్రతి సంస్థ మేము గ్రౌండ్ చేస్తాం. తద్వారా యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు, ఉపాధి కల్పించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. ఇంతేకాకుండా ఈరోజు నేను ప్రత్యేకంగా ఈ నాలుగు జిల్లాల కలెక్టర్లు గారిని కూడా రమ్మని కోరాను. వచ్చాము, నలభై సుమారుగా నలభై నిమిషాలు మేము మీటింగ్ పెట్టుకున్నాం. అక్కడే గ్రేటర్ ఎకనామిక్ రీజియన్ తయారు చేయాలన్నప్పుడు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, రోడ్స్ ఏంటి, ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయి, అవన్నీ ఎట్లా అన్లాక్ చేయాలి, ఇది మొత్తం ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ కింద చేయాలని ఆ లక్ష్యంతో వాళ్ళందరినీ పిలిచాను, వాళ్ళకి బ్రీఫింగ్ ఇచ్చాం. మొన్న గూగుల్ది క్యాబినెట్లో క్లియర్ చేసేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఇప్పటి నుంచే మీరు ప్లాన్ చేయండి గ్రేటర్ ఎకనామిక్ రీజియన్ది, మళ్ళీ తర్వాత ట్రాఫిక్ జామ్లు వచ్చిన దాకా రోడ్లు వేస్తాం కాదు, ముందలే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాలు ఐదు లక్షల మంది ఒక IT రంగంలోనే ఉద్యోగాలు కల్పించాల లక్ష్యంతో మేము పనిచేస్తాం. ఫైవ్ ల్యాక్స్.
నేను ఈరోజు స్పీచ్లో కూడా చెప్పాను, ఈరోజు visakhapatnam చూస్తే తొంభై నాలుగు హైదరాబాద్ నాకు గుర్తొస్తుంది. హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు పట్టింది ఈరోజు ఈ స్థాయికి వచ్చేదానికి. పది సంవత్సరాల్లో మేము అదే visakhapatnamలో చేసి చూపిస్తాం. అంత పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు కల్పిస్తాం, డైరెక్ట్ ఇండైరెక్ట్. కానీ ఇది చేయాలంటే ఒక కాంప్రహెన్సివ్ విజన్ అనేది అవసరం, కాంప్రహెన్సివ్ ప్లానింగ్ అనేది అవసరం, ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అనేది చాలా చాలా అవసరం. ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. ప్రజలందరికీ, ఉత్తరాంధ్ర ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ నినాదంతో ఆనాడు మేము మీ ముందరికి వచ్చాం. తొంభై నాలుగు శాతం సీట్లతో మీరు గెలిపించి, ఆశీర్వదించి, దీవించి మమ్మల్ని మీరు గెలిపించారు. ఆ మ్యాండేట్ ఏదైతే మీరు మాకు ఇచ్చారో నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. అభివృద్ధి సంక్షేమ రెండు జోడెద్దుల బండిలాగా ముందలు తీసుకెళ్ళి అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చేసి పెద్ద ఎత్తున మన పిల్లలకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తామని ప్రజలందరూ కూడా తెలుపుకుంటూ, ఇంకా మీడియా మిత్రులు ఏమనుకోకపోతే నేను బయలుదేరుతాను, ఎందుకంటే లేట్ అవుతుంది.
సార్, ఇప్పుడు భూములు ఇస్తున్నారు కదా సార్, భూములకు సంబంధించి కూడా కోర్టులో కేసులు వేసి అడ్డుకుంటున్నారు. గూగుల్ సంస్థ కూడా అదే జరిగిందని చెప్పేసి కూడా తెలుసు. దానికి ఏం చెప్తారు సార్? ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
మేము ప్రజల్ని ఒప్పించి అభివృద్ధి చేసి పెట్టుబడులు తీసుకొచ్చి ముందరికి వెళ్తాం. వైకాపా చేసే వైకాపా పార్టీ చేసే దో నంబర్ పనులన్నీ ప్రజల ముందర ఎక్స్పోజ్ చేస్తాం. ఏం మొదలుపెట్టాను, లిక్కర్ విషయంలో కూడా చాలా ఉంది దాని వెనకాల హోంవర్క్ జరుగుతుంది. ప్రజల కోర్టులో వాళ్ళని దోషిగా నిలబెడతాం వాళ్ళు చేసిన పనులకి.
గ్రేటర్ ఎకనామిక్ రీజియన్ అనేది ప్రత్యేకించి visakhapatnam,
శ్రీకాకుళం టు అనకాపల్లి,
ఈ నాలుగు జిల్లాలనే దీనిలో
శ్రీకాకుళం టు అనకాపల్లి ఈ బెల్ట్, అరకు పాడేరు ఆ బెల్ట్ మొత్తం ఇంటిగ్రేషన్. ఎస్,
దీనికి సెపరేట్గా ఏమైనా ఒక అథారిటీ ఉంటుందా?
అది గౌరవ ముఖ్యమంత్రి గారితో మేము చర్చి చర్చిస్తాం. ముందర ప్లాన్స్ తయారు చేయమన్నారు, ఒక మైండ్ అప్లై చేయమన్నారు. చేసిన తర్వాత మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చిస్తాం.
దీని అడ్వాంటేజ్ దీని పెట్టే మెయిన్.
అంటే ఈరోజు one trillion dollar economy, one trillion dollar economy అవ్వాలంటే సమగ్ర అభివృద్ధి అనేది అవసరం, కోఆర్డినేటెడ్ అప్రోచ్ అవసరం. ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఒక జిల్లాలో ఉంది, ఉద్యోగాలు ఒక జిల్లాలో ఉంటాయి, కంపెనీలు ఒక జిల్లాలో ఉంటాయి. ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అనేది ఉండాలి. హైవేస్ ఎట్లా వెళ్ళాలి, రేపు పవర్, ఇప్పుడు డేటా సెంటర్స్ అంటే పవర్ కీలకమైనది, డేటా కేబుల్ కీలకమైనది. ఇదంతా ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఎట్లా తీసుకెళ్ళాలి అనేది చాలా చాలా అవసరం. అదొక ఒక ఎకనామిక్ రీజన్ పెట్టి దానికి ఒక ప్రాపర్ స్ట్రక్చర్ ఉంటేనే మనం సాధించగలం. ఓకేనా? Thank you.